Hello friends, welcome to Elip property. Friends, మన ఒక ఫామ్ ల్యాండ్కి సంబంధించిన బడ్జెట్లోనే ఒక DTCP approved లేఅవుట్లో 11 lakhs బడ్జెట్లోనే విల్లా ప్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇలాంటి తక్కువ బడ్జెట్కి సంబంధించిన అప్డేట్స్ తోటి మనకు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ వైజ్గా తక్కువ బడ్జెట్లో DTCP approved లేఅవుట్లో మనకు విల్లా ప్లాట్స్ పర్చేస్ చేయాలని సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ లొకేషన్లో ఫామ్ ల్యాండ్కి ప్రైస్ని బేస్ చేసుకొని మనకు ఫైనల్ అప్రూవ్డ్ లేదా అప్రూవ్డ్ DTCP లేఅవుట్లో మనకు ఓపెన్ ప్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ల్యాండ్ లొకేషన్ వచ్చేసి మనకు వంగపల్లి టౌన్, మన భువనగిరి యాదాద్రికి సంబంధించి ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి వంగపల్లి టౌన్ అనేది చాలామందికి ఐడియా ఉంటుంది. మెయిన్ వరంగల్ హైవేకి కనెక్టెడ్గా ఉన్న ఈ టౌన్కి జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు 60 ఫీట్ రోడ్ ఫేసింగ్తో ఈ వెంచర్ ఫేజ్ 1 కింద development వర్క్ అనేది స్టార్ట్ అయిందండి. ఈ సరౌండింగ్ లొకాలిటీలో మనకు మ్యాక్సిమం ఏవైతే వెంచర్స్ డెవలప్ చేశారో ప్రజెంట్ మనకు మార్కెట్ ప్రైస్ రన్ అవుతుంది 11,000 నుంచి 12,000 per square yard price base మీద వీళ్ళు సేల్ చేస్తున్నారు. బట్ ఈ వెంచర్ వాళ్ళు జస్ట్ 60 ఫీట్ రోడ్ ఫేసింగ్ తోటి మనకు DTCP అప్రూవల్తో జస్ట్ పర్ స్క్వేర్ యార్డ్కి 6,666 రూపీస్కే, అంటే ఇందులో స్టార్టింగ్ ప్రైస్ 11 ల్యాక్స్కే మనకు విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఇందులో ప్లాట్ అనేది సేల్ చేస్తున్నారండి. వరంగల్ హైవేని బేస్ చేసుకొని ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ పర్చేస్ చేయాలన్న ప్లానింగ్ తోటి వెంచర్స్ కోసం ఇన్ఫర్మేషన్ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ వెంచర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ జస్ట్ 3.5 acres land ఏరియాని DTCP అప్రూవల్తో development వర్క్ ఫేజ్ 1 కింద స్టార్ట్ చేశారండి. ఆల్మోస్ట్ మనకు development వర్క్ అనేది కంప్లీట్ అయింది. రోడ్స్ అండ్ మనకు drainage system, అవెన్యూ ప్లాంటేషన్ work ఒకటే పెండింగ్ ఉంది. అది కూడా మనకు 1 మంత్లో ఫినిష్ చేస్తారండి. అండ్ 70% బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ తోటి ఆల్రెడీ ఒక 2-3 నేషనలైజ్డ్ బ్యాంకుల్లో ఈ వెంచర్కి ప్రీ అప్రూవల్ ఉందండి. లోన్ వైజ్గా చూసుకున్నా కానీ సిటీ లిమిట్స్కి నియర్ బైగా మనకు ఒక 30 minutes travelling టైంలో ఈ లొకేషన్కి రీచ్ అవ్వచ్చు. ఎవరైతే వీకెండ్ ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకున్న ఫామ్ ల్యాండ్తో కంపేర్ చేస్తే DTCP approved వెంచర్లో మనకు వీకెండ్ హోమ్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఫెసిలిటీస్ వైజ్గా ఇందులో ఏవైతే అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారో ఆ బెనిఫిట్స్ కూడా మనకు వీకెండ్ హోమ్కి అడ్వాంటేజ్ ఉంటుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మనకు 165 స్క్వేర్ యార్డ్స్ నుంచి 215 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు ప్లాట్స్ డెవలప్ చేశారు. ఫేసింగ్ వైజ్గా ఆప్షన్స్ అయితే east, west, north, south 4 options available ఉన్నాయండి. ఇంటర్నల్ రోడ్స్ అని మనకు 33 ఫీట్ సిసి రోడ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకి DTCP norms ప్రకారం ఏదైతే అమ్యూనిటీస్ సోషల్ ఇన్ఫ్రాకి ల్యాండ్ అలోకేట్ చేశారు. అండ్ చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా డెవలప్ చేస్తున్నారండి. ప్రజెంట్ మనకు ల్యాండ్ కండిషన్ ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. దీనికి ఒక 500 మీటర్స్లో ఒక విలేజ్ అనేది నియర్ బైగా లొకేట్ అయ్యి ఉంది. అండ్ ఈ లొకేషన్ నుంచి మన వరంగల్ హైవే 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఏదైతే వంగపల్లి టౌన్ ఉందో ఆ టౌన్ కూడా మీకు క్లియర్గా ఏరియల్ వ్యూ తోటి మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ మనకి యాదగిరిగుట్ట వరంగల్ హైవే లేదా భువనగిరి టౌన్కి నియర్ బైగా మనకి ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. డైరెక్ట్ డెవలపర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ ఫర్దర్ నెగోషియేషన్ కావాలన్నా కానీ మీరు నెగోషియేట్ చేయొచ్చు. Thank you so much for supporting us.